అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని వెంకటాపురం గ్రామస్తులందరి తరపున, వెంకటాపురం మసీద్ తరపున, వెంకటాపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, మన ముదిగొండ మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, మన తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి భారతదేశం తరపున భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్. చివరి దైవ గ్రంథం అని ఎందుకంటున్నామంటే దీనికి ముందు దైవ గ్రంథాలు వచ్చినాయి, వాటిని కూడా నమ్మాలి అనే కండిషన్ సాక్షాత్తు దైవమే ఈ చివరి దైవ గ్రంథంలో పెట్టాడు. కాబట్టి గ్రంథాలన్నీ నమ్మాలి. పదిహేడవ అధ్యాయం బనీ ఇస్రాయల్, దీనిలో నూట పదకొండు వచనాలు ఉన్నాయి. ఇవి మక్కాలో అవతరించాయి. అద్భుతమైనటువంటి ఘట్టాలు దీంట్లో వివరించడం జరిగింది. ఒకటో వచనం నుండి, కొన్ని నిదర్శనాలు చూపటానికి తన దాసుని ఒక రాత్రి మసీదే హారాం నుండి దూరంగా ఉన్నటువంటి మసీదు వద్దకు తీసుకుపోయిన ఆయన పరిశుద్ధుడు. ఆ మసీదు పరిసరాలను ఆయన శుభవంతం చేశాడు. నిజానికి ఆయన అన్నీ వినేవాడు, అన్నీ చూసేవాడు. ఇది ఎప్పుడు ఈ వచనం అవతరించింది అంటే మక్కాలో, సౌదీ అరేబియాలో మక్కాలో ఖురాన్ అవతరించ అవతరిస్తుంది. ఇక మదీనా వెళ్ళటానికి, హిజ్రత్ వలస వెళ్ళటానికి ఒక సంవత్సరం ముందు, ఇంకా దగ్గరలో ఈయనని ఆకాశాలపైకి దైవదూత స్వర్గ నరకాలను చూపించటానికి దైవదూతను పంపించాడు దైవం. ఇది పిట్టకథ కాదు, ఏదో హరికథ కాదు, బుర్రకథ కాదు, యథార్థమైనటువంటి ఘటన. ఇది అర్థమైతే మీకు ఇక జీవితం ఒక అర్థం దొరికినట్టే, జీవిత పరమార్థం దొరికినట్టే. ఇది మక్కా నుండి బైతుల్ ముఖద్దీస్ జెరూసలేంలో ఉన్నటువంటి మసీద్ దగ్గరికి తీసుకెళ్ళాడు ఫస్ట్. ఎందుకంటే డైరెక్ట్గా మక్కా నుంచి ఆకాశాలపైకి తీసుకెళ్తే ఎవరు నమ్మేవాళ్ళు కాదేమో, ఈయనన్నీ ఎలాంటి మాటలే చెప్తాడు ఈ ప్రవక్త అని అంటారు ఈయనని అని ఊహా అపోహలు ఇంకా చాలా చేసేవాళ్ళే. కాబట్టి మహాజ్ఞాని, మహా తెలివిగలవాడు కాబట్టి దైవం అల్లా. అల్లా అంటే అరబీ భాషలో అల్లా అంటారు. మళ్ళీ అల్లా అంటే సాయిబుల్ దేవుడి గురించి చెప్పట్లేదండి, సాయిబుల్ దేవుడి గురించి కాదు చెప్పేది. భూమి ఆకాశాల యజమాని, మానవులందరి దేవుణ్ణి, మానవులందరినీ పుట్టించిన దేవుణ్ణి అరబీ భాషలో అల్లా అంటారు, తెలుగులో చెప్తే దైవం అంటారు.
ఆయన ఆ దైవం జెరూసలేం తీసుకెళ్ళాడు. ఫస్ట్ దైవదూత వచ్చింది, బుర్రాక్ అనే వాహనం తీసుకొని వచ్చింది. బుర్రాక్ అనే ఒక జంతువు ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దైవదూత కానొచ్చింది, బుర్రాకం తీసుకొని వచ్చాను. ఆకాశాలపైకి స్వర్గ నరకాలను చూపించి తీసుకురమ్మని చెప్పి దైవ ఆజ్ఞ అయింది అని అంటే అప్పుడు ఆ వాహనాన్ని తీసుకొని వచ్చాడు, బుర్రాక్ అనే వాహనాన్ని. ఆ వాహనం మీద వాళ్ళ వాహనం ఎంత స్పీడ్ అంటే కన్ను మూసి కన్ను తెరిచేసరికి కాని రాకుండా వెళ్ళిపోతుంది. అలాంటి జంతువులు ఉన్నాయి. దైవం సృష్టి చాలా అద్భుతంగా ఉంది. మనం రాకెట్ చూసే ఓ చాలా స్పీడ్ అనుకుంటున్నాం. రాకెట్ పనికిరాదు, దాని బాబు కూడా పనికిరాదు. ఎందుకంటే భూమి నుంచి ఆకాశం వరకు ఐదు వందల సంవత్సరాలు నువ్వు స్పీడ్గా పోయే విమానంలో పోతే ఐదు వందల సంవత్సరాలు పట్టిద్దట. అలాంటిది ఏడు ఆకాశాలు ఉన్నాయి. మీకు కానొచ్చేదే లోకం అనుకుంటున్నారు, కానొచ్చేదే జీవితం అనుకుంటున్నారు. కాదు, మీ జీవితం అసలు కానరాని జీవితం నుంచి కానొచ్చే జీవితానికి తీసుకొచ్చాడు. భగవద్గీతలో కూడా ఇదే చెప్తాడు. మీరు పుట్టకముందు అగోచరాలు, మరణించిన తర్వాత అగోచరాలు. ఇక్కడ అగోచ ఇక్కడ గోచరం అయ్యేది మాత్రమే మీ జీవితం అనుకుంటే మీ అజ్ఞానం. ఇక్కడ కానొచ్చేది మాత్రమే మీ జీవితం అనుకుంటే మీ అజ్ఞానం. పుట్టకముందు కానరాని జీవితం ఉంది, మరణించిన తర్వాత కానరాని జీవితం ఉంది. ఇది ప్రతి గ్రంథం చెప్తుంది, ప్రతి గ్రంథం చెప్తుంది. అయితే అక్కడి నుంచి జెరూసలేం వెళ్ళారు. జెరూసలేం ఎందుకంటే అక్కడ ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు వచ్చినటువంటి ప్లేస్ అది. ఆయన అక్కడ ప్రవ ప్రవక్త గారు వాహనాన్ని అక్కడ దాన్ని కట్టేయటం జరిగింది. జిబ్రీల్ ఆమీన్ దైవదూతల నాయకుడు వచ్చాడు, అక్కడ కట్టేయటం జరిగింది. అక్కడ నమాజ్ చేసుకోవటం, సరే అక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి. అక్కడి నుంచి ఆకాశాలపైకి తీసుకెళ్ళాడు. ఆకాశాలపైకి తీసుకెళ్ళిన తర్వాత మొదటి ఆకాశం దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత దాని ద్వారపాలకులు అడిగారు జిబ్రీల్ ఆమీన్, జిబ్రీల్ దైవదూతను అడిగారు, జిబ్రీల్ ఆమీన్ అస్సలాము అలైకుం అంటే వాలేకుం సలాం, నీతో ఎప్పుడు నువ్వు ఒక్కడవే ఉంటావు, నీతో ఎవరో ఉన్నారేంటి అని అంటే నాతోని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నారు, ఆకాశాలపైకి స్వర్గ నరకాలను చూపించడానికి తీసుకురమ్మని దైవం యొక్క ఆజ్ఞ. ఓకే అంటే వాళ్ళు కూడా వాలేకుం సలాం అని ద్వారం తెరిచారు మొదటి ఆకాశం. అదే మనిషి విమానంలో వెళ్ళాలంటే ఐదు వందల సంవత్సరాలు. వీళ్ళు ఒక్క రోజులోనే ఏడు ఆకాశాల యొక్క ఆరోహణ అయిపోయింది. అక్కడ అక్కడే నమాజ్ ఐదు సార్లు బహుమానం ఇచ్చింది. సరే ఇదంతా నేను షార్ట్లో వివరిస్తాను. అప్పటిదాకా ఉదయం సాయంత్రమే నమాజ్లు, అది కూడా ఫర్జ్ కాదు. అయితే ఐదు సార్లు నమాజ్ బహుమానంగా ఇవ్వటం జరిగింది ఏడు ఆకాశాలపైన. నీ యొక్క సమాజానికి, నా సమాజానికి ఏంటి బహుమానం అంటే నమాజ్ బహుమానం అని చెప్పి చెప్పడం. అంటే ఆరాధన, ఐదు సార్లు ఆరాధన. ఐదు సార్లు ఆరాధన చేస్తే మనిషికి ఎంత లాభమో చిన్నప్పుడు తెలియదు, యవనంలోనే తెలియదు. నలభై సంవత్సరాలు దాటిన కాడ నుంచి చిన్నప్పటి నుంచి నమాజ్ చేసే వాళ్ళకి ఆ గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. ఆ నమాజులు ఎంత మేలుంది, వెన్నుపూస స్టాండర్డ్ ఉండటం కానీ, మోకాళ్ళు స్టాండర్డ్ ఉండటం కానీ, ఇవన్నీ కూడా నలభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత చాలామంది కూర్చోలేరు, లేవలేరు. నమాజ్ చేసే వాళ్ళు అలా కాదు, సజ్దా చేస్తారు. నేను మా గురుగారు ఆలపాడు వద్దన్ సాబ్ గారని ఇక్కడ కూడా వచ్చాడు అనుకుంటా, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా రుకులు సజ్దాలు తల నేల ఆనించేవాడు, ఇరవై రకాతులు నమాజ్ చేసేవాడు రంజాన్ నెలలో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో. ఇప్పుడు లేచి కూర్చోమనండి ఎవరినైనా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో, అంటే బాడీ స్టాండర్డ్ అవుతుంది, పాపాల నుంచి దూరంగా ఉంటాం, అర్థమవుతుందా? ఇలాగా నమాజ్ బహుమానంగా ఇవ్వడం జరిగింది. అయితే ఇది షార్ట్లో నేను ఆయన్ని మళ్ళీ తెల్లవారుజాము కల్లా తీసుకొచ్చి మక్కా మసీద్ దగ్గర వదిలిపెట్టడం జరిగింది. ఆయన కూర్చొని ఉన్నాడు. సో స్వర్గ నరకాలను చూపించారు. స్వర్గంలో ఏం జరిగింది, నరకంలో ఏం జరిగింది, రెండు మూడు గంటలు పట్టిద్ది అది మీకు తెలియజేయాలంటే. అంటే ఖురాన్ హదీస్ ఆధారాలు ఉన్నాయి అన్నీ. రెండు మూడు గంటలు పట్టిద్ది. ఏ పాపం చేసిన వాళ్ళకి ఏ శిక్ష వేస్తున్నారు, ఏ పుణ్యం చేసిన వాళ్ళకి ఎలాంటి బహుమానాలు ఉన్నాయి, అవన్నీ చూపించారు ఆయనకి. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తే, ఇక్కడ ఒక ఐదు ఎకరాలు మిరపతోట ఒప్పుకోవాలి గుత్తాకి, మేస్త్రి ఒక్కడు, మేస్త్రితో పాటు ఇంకొకరు పోయి చూసేస్తారు, అంతేగాని ముఠా మొత్తం పోరు కదా, అవునా కదా? దూరం తోటలు ఎక్కడ ఉంటే మేస్త్రి ఒక్కడు ఒప్పుకొని వస్తాడు. అలాగే ఈయన కారుణ్యమూర్తి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మానవ జాతికి స్ట్రాంగ్గా చెప్పాలి కాబట్టి ఈయనకి స్వర్గ నరకాలు ఉన్నాయి అని చెప్పి ఈయనకు ముందు నమ్మకం కలగటానికి, ఆ నమ్మకంతో జనాలకి చెప్పడానికి ఆయనకి చూపించుండొచ్చు. అది దైవం యొక్క ఆలోచన, మనకి తెలియదు, అర్థమవుతుందా? కాబట్టి చూపించాడు ఆయనకి స్వర్గ నరకాలను చూపించాడు. ఆ ఏ శిక్షలు ఏంటనేది తర్వాత విషయాలు తెలుసుకుందాం. పాపానికి ఏ శిక్ష ఉంది, పుణ్యానికి ఏ బహుమానం ఉంది. ఇది తీసుకొచ్చి మక్కా పరిసర ప్రాంతాల్లో దించి ఆ మక్కా మసీద్ దగ్గర దించినప్పుడు అక్కడ కూర్చొని గోడ కానుకొని కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఆయన బాబాయ్ వచ్చాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బాబాయ్ వచ్చాడు. ఆయన ధర్మానికి, అదే ఇస్లాంకి బద్ధ వ్యతిరేకి. ఇస్లాం అంటే దైవధర్మం, దైవధర్మానికి బద్ధ వ్యతిరేకి. వచ్చి ఏంటి మొహమ్మద్ ఏందో ఇలా విచారంగానో ఏందో ఆలోచిస్తున్నావు ఏంది అన్నాడు. అనేసరికి ఆయన అన్నాడు, రాత్రి నేను బైతుల్ ముఖద్దస్ జెరూసలేం వెళ్ళొచ్చా అన్నాడు. ఇంకా ఏడు ఆకాశాలపైకి స్వర్గం కాడికి వెళ్ళొచ్చా అని చెప్పలే, జెరూసలేం వెళ్ళొచ్చా అన్నాడు. ఈ ఘటన ఎంత అద్భుతం ఒకసారి ఆలోచించితే. ఏంటంటే మళ్ళీ చెప్పన్నాడు. ఎందుకంటే మక్కా నుంచి జెరూసలేం వెళ్ళి రావడానికి రెండు నెలల కాలం పట్టిద్ది. స్పీడ్గా నడిచే ఒంటిని తీసుకొని బయలుదేరితే రెండు నెలల కాలం పట్టిద్ది. అలాంటిది రాత్రి పోయొచ్చా అంటున్నాడు ఈయన. ఏంటంటే మళ్ళీ చెప్పానంటే ఆశ్చర్యపోయి, రాత్రి నేను బైతుల్ ముఖద్దీస్ జెరూసలేం వెళ్ళొచ్చాను, అక్కడ ఆరాధన కూడా చేశానన్న. మరి ఈ మాట నేను జనాలందరినీ పిలుచుకొస్తా, వాళ్ళ ముందు చెప్తావా అన్నాడు. జాగ్రత్తగానండి ఈ మాట. ఓ చెప్తాను, నేను నిజమైన సంఘటన జరిగినప్పుడు చెప్పకపోతే దైవం నన్ను పట్టుకుంటాడు కదా అని చెప్పి అన్ ఆ మాట అంటమే ఆలస్యం అందరినీ పిలుచుకొచ్చింది. అక్కడ ప్రవక్త గారి ప్రియ శిష్యుడు, మొదటి ఖలీఫా, స్నేహితుడు అబూబకర్ సిద్దిక్ రజల్లాహు తఆలా అన్హు వారు ఒకసారి ఎక్కడో ఉంటారు బజార్లో. ఆయన దగ్గరికి వెళ్తాడు ఆయన అబూజహల్. వెళ్ళి, ఓ అబూబకర్ అబూబకర్, ఒక వ్యక్తి రాత్రి జెరూసలేం వెళ్ళొచ్చా అంటాడు, రాత్రికి రాత్రే, ఇది నమ్మొచ్చా అంటే అతను ఖచ్చితంగా పిచ్చివాడై ఉంటాడు అన్నాడు ఆయన ఫస్ట్. అర్థమవుతుందా? అంటే మరి ఈ మాట అనేది నీ స్నేహితుడే మొహమ్మద్ వారే అనేసరికి ఖచ్చితంగా వెళ్ళొచ్చి ఉంటాడు అన్నాడు ఆయన. అమ్మటే ఖచ్చితంగా వెళ్ళొచ్చింటేనే ఆ మాట చెప్తాడు, లేకుంటే చెప్పడు. వెళ్ళొచ్చి ఉంటాడని అంటే నిజాన్ని నమ్మేవాడు సాదిక్ సిద్దికే అనేటటువంటి బిరుదు అప్పుడు ఆయనకి ఇవ్వడం జరిగింది, అబూబకర్ సిద్దికి రజల్లా తలాను. అయితే అందరూ వచ్చేసారు, జనాలందరూ వచ్చేసారు. వచ్చిన తర్వాత నువ్వు రాత్రి జెరూసలేం పోయి వచ్చావా అంటే పోయి వచ్చాను. మీ నమ్మకం ఏంటి, మాకు గుర్తులేంటి, నమ్మకం ఏంటి? వీళ్ళందరూ దేవుడు ఒక్కడే నీకు ఒప్పుకోలే. మక్కా నగరం అంతా బహుదైవారాధనతోనే నిండి ఉంది. బహుదైవారాధనతోనే ఒక ముప్పై మంది నలభై మంది ఉన్నారేమో అంతే. మక్కా నగరం మొత్తం మా బయట ఇప్పుడున్న నల్లగా మనకి కాబా మసీద్ చెప్తారు కదా, మూడు వందల అరవై ఐదు విగ్రహాలు పెట్టి రోజు ఒక విగ్రహాన్ని ఆరాధిస్తూ బహుదైవారాధనతోనే మునిగిపోతుంది, బహుదైవారాధనతోనే గడిపేస్తున్నారు. వాళ్ళందరూ దేవుడు ఒక్కడని ఒప్పుకోవట్లే, అల్లా ఒక్కడంటే అసలు ఒప్పుకోవట్లే, వాళ్ళు బద్ధ వ్యతిరేకులు అయిపోయారు. అయితే వాళ్ళు మా గుర్తులేంటి అనటం జరిగింది. ఇలాంటి ఘటనలు చాలా జరిగినాయి. అప్పుడు చెప్తాడు ఆయన, వర్తక బిడారాలు ఉండే అప్పుడు, ఈ లేవు, బండ్లు లేవు, లారీలు లేవు, ఏమీ లేవు, సైకిళ్ళు కూడా లేవు, ఏమీ లేవు, ఒంటెలే, బరువులు మోయటానికి గాడిదలు, పరిగెత్తడానికి గుర్రాలు, ఎడారిలో నడవటానికైతే ఒంటెలు. ఎందుకంటే ఇసుకలో కాళ్ళు కూరకపోతాయి, ఏటి గేదెలై గాడిదలయ్యాను గుర్రాలే, ఒంటెలు, ఒంటెలతో ప్రయాణం మొత్తం ఎడారి అది. జెరూసలేం దగ్గరలో ఒక వర్తక బిడారం ఉంది చూడండి, వాళ్ళ దగ్గర ఒక మచ్చలు ఉంటుంటుంది. ఈ మక్కా రెండు రోజుల్లో మూడు రోజుల్లో మక్కా చేరుకుంటుంది. ఇంకొక వర్తక బిడారం ఉంది, వీళ్ళ దగ్గర ఒక పెంటి వంటి ఉంది, ఎర్ర వంటి ఉంది. వీళ్ళ దగ్గర మేము ఆగి మంచినీళ్ళు కూడా తాగినాం. మమ్మల్ని చూసి మా బుర్రాకు వాహనాన్ని చూసి అక్కడ వాళ్ళ ఒంటెలు కూడా బెదిరినాయి. రెండు రోజుల్లో ఈ ఇక్కడ ఈ వర్తక బిడారం మక్కా చేరుకుంటుందని గుర్తులు చెప్పాడు. ఇంకేముంది, మొత్తం ఒంటెలు తీసుకుని వీళ్ళు బయలుదేరారు. బయలుదేరి రెండు వర్తక బిడారాలు ఉన్నాయా లేవా అని చూస్తే రెండు రోజుల్లో చేరేది ఖచ్చితంగా చే అర్థమవుతుంది కదా. అక్కడ మక్కా దగ్గర ఉన్న వాళ్ళకి అది కూడా చూసుకున్నారు, రెండు జెరూసలేం దగ్గర ఉంది. ఈ రెండు గుర్తులు చూసిన తర్వాత చాలామంది విశ్వాసం తీసుకొచ్చారు. ఈ మహిమలు అన్నీ కూడా, అద్భుతాలన్నీ కూడా దైవం చూపించాడు. ఇవే కాదు, ఇంకా చాలా అద్భుతాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా అద్భుతాలకి అద్భుతం ఏంటంటే ఈ భూమి ఆకాశాలు ఒక అద్భుతం, ఈ పగులు రాత్రులు ఒక అద్భుతం, ఒక మహిమ, గొప్ప మహిమ. మీకు మహిమలు కావాలి కదా. ఆడిపోతే ఆ మహిమ ఉంది, ఏడకపోతే ఈ మహిమ ఉంది, ఆడిపోతే ఆ శక్తి ఉంది, ఏడకపోతే ఈ శక్తి ఉంది. ఓ మీ శక్తి సలగుండా భూమి ఆకాశాలని మనుషులందరినీ దైవశక్తి మాత్రమే ఆవరించింది, ఇంకే శక్తి లేదు. దుష్ట శక్తి ఉంది కానీ అదేం చేయలేదు. మనుషుల్ని ప్రేరేపించి చెడు మార్గంకి వెళ్ళి తీసుకెళ్తుంది. మంచి చెడు, అదే దుష్ట శక్తి అంటే చెడు శక్తి. కాబట్టి ఈ పగలు రాత్రులు ఒక మహిమ.
ఈ సృష్టి యొక్క మహిమ, సృష్టిలో మానవుడు ఒక అద్భుతమైనటువంటి మహిమ. మానవుడు మాట్లాడటం, మానవుడు సిగ్గుపడటం, మానవుడు చిన్నపిల్లగాడిగా పెద్దోడు కావటం, అర్థమవుతుందా? ఒక రోబో తయారు చేసినా ఈ అరవై డెబ్బై సంవత్సరాలు ఉండదు. అదే దానికి ఈ సిగ్గుపడటం అవన్నీ ఉండవు. ఉన్నా కానీ ఈ ప్రేరణ అయితే ఉండదు. ఇప్పుడు ఏలు కట్ అయిపోయింది, ఏలు కట్ అయిపోతే నువ్వు ప్లాస్టిక్ ఏలు పెట్టుకుంటే సేమ్ పెట్టుకున్నా కానీ స్పర్శ గిర్శ ఏముండదు కదా. దాని మీదకి సేమ్ ఎక్కినా దోమ కుట్టినా ఏది కుట్టినా స్పర్శ ఉండదు కదా. న్యాచురాలిటీ అల్లతల అంటే ఆ దైవం మనకి ఇచ్చింది, అంటే బంధాలు ఆ దైవం ఇచ్చినాయి. ఈ అద్భుత మహిమల్లో అసలైన మహిమ ఏంటంటే, అసలైన గొప్పతనం ఏంటంటే, ఈ భూమి ఆకాశాలను సృష్టించి కాలచక్రాన్ని నడిపించి తల్లుల గర్భాల్లో మానవుల్ని తయారు చేసే భగవంతుణ్ణి తెలుసుకోవటమే అద్భుతమైనటువంటి మహిమ. మనిషి అనేవాడు జ్ఞానవంతుడంటే భగవంతుని తెలుసుకోవాలి, దైవాన్ని తెలుసుకోవాలి, ఆయనకి మాత్రమే ఆరాధన చేయాలి. ఎందుకంటే ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేశాడు కాబట్టి, ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేశాడు కాబట్టి దైవాన్ని ఆరాధించటమే అసలైన సాఫల్యం, దైవాన్ని తెలుసుకోవటమే అసలైన మహిమ. ఈ మహిమ, ఈ ఈ ఆరాధన అనేది లేకపోతే మానవుడు వ్యర్థ జీవి. అలా వ్యర్థంగా కాకుండా అర్థవంతంగా జీవించేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆమీన్. తదాస్తు. జై హింద్.